కేసినేని నాని గారు మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉంది. సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరుగుతుంది. అంటే కూటమిలో చేరే అవకాశం ఉంది. అది ఎంతవరకు నిజం సార్?
కూటమి నాయకులందరం ఒకే దీని మీద ఉన్నాం. కొంతమంది ఒకళ్ళిద్దరు నాయకులు పార్టీల్లో చేరిన కాడి నుంచి కూటమి అంతా ఒక కమిటీ వేసుకుంది. ఈ కమిటీలో వాళ్ళు డిసైడ్ చేసింది ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, మోడీ గారిని కానీ, నారా లోకేష్ గారి కానీ అత్యంత హీనంగా విమర్శించిన నాయకులు ఎవ్వరిని పార్టీల్లోకి తెచ్చుకోకూడదు, ఒకరినొకరు కన్సల్ట్ చేయకుండా తెచ్చుకోకూడదు అని ఒకటి డిసైడ్ చేసాం. కాబట్టి ఆ కోవలోకి ఇతనికి వస్తే తీసుకోరు. అన్నిటికన్నా ముఖ్యంగా ఎక్కువ మంది గేమ్లో ఇంట్రెస్ట్, ఇప్పుడు వాళ్ళ క్రికెట్ అంటే ఇవాళ దేశంలో ఒక రిలీజన్ కింద ఫీల్ అయ్యే ఈ రోజుల్లో ప్రతి గ్రామంలోనూ క్రీడాలను మేము అందరం కోరుకుంటున్నాం. మంచి క్రీడాకారులు తయారవ్వాలి. తప్పకుండా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున వచ్చే ఐపీఎల్లో మినిమం 10 మంది ఆడే విధంగా మేము కృషి చేస్తాం. ముఖ్యంగా తిరుపతిలో ఫోరెన్సిక్ యూనివర్సిటీ, ఫోరెన్సిక్ ల్యాబ్ అమరావతిలో వచ్చిన చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఇక్కడ ఆరు యూనివర్సిటీలు ఐఐటితో సహా ఉన్నాయి. ఫోరెన్సిక్ యూనివర్సిటీ తిరుపతిలో రావాలని కోరుకుంటున్నారు. రాష్ట్రం అంతా సమంగా న్యాయంగా, అంటే అభివృద్ధి అనేది సమంగా ఉండాలి, అన్ని చోట్ల అన్ని రకాలు ఉండాలి, అందరికీ ఉద్యోగాలు ఉండాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యువత బయటికి వెళ్ళిపోవటం కన్నా ఇక్కడ మంచి ఉద్యోగాలు ఉండాలని ఆలోచిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తుంది. మనం చూస్తే ఎన్నో, నిన్న కూడా చూసాం, రైల్వే లైన్ల విషయంలో ఈ ప్రాంతంలో డబ్లింగ్ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది నిన్న కేంద్ర మంత్రివర్గం.